నెల్లూరు జిల్లాలో అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా జరుగుతున్న జామాయిల్ నరికివేతపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వరికుంటపాడు మండలం కనియంపాడు గ్రామంలో జరుగుతున్న ఈ అక్రమ చర్యలను పరిశీలించిన ఆయన తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డ ఆయన ఈ ప్రభుత్వం బ్రిటిష్ పాలన తలపిస్తోందని, ప్రభుత్వ భూములు ఆస్తులు రక్షణ లేకుండా పోయిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో చంద్రబాబు ప్రభుత్వం మౌనం సాధించడమే వారికి ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని నిరూపిస్తోందంటూ కాకాని అన్నారు. పోలీసు, రెవెన్యూ వ్యవస్థల ఆధీనంలో ఉన్న ప్రభుత్వం సంపదకు రక్షణ లేకుండా పోయింది దారుణమని అన్నారు. అక్రమ దోపిడీని అరికట్టబోగా విచారణకు వచ్చిన వారిని అడ్డుకోవడమే కూటమి ధ్వంసపాలనకు నిదర్శనమని ఆయన హెచ్చరించారు.
8 వరకు ఉంది సార్ వాళ్ళు ఉన్నప్పుడు.
15 years sir.
ఆడెన్ని ఎకరాలు కొట్టినారు? ఇక్కడ కూడా అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయా? ఆడ కూడా కొట్టినారా? అగ్రిగోల్డ్ భూములు కూడా కొట్టినారా?
మొత్తం మన కాన్స్టిట్యున్సీలోనే 1700 ఎకరాల చిల్లర. బాగా 18 ఏళ్ళు.
ఈ పక్కంగా సన్నాయి సార్, అట్లయితే ఇంకా మంచి లాభం ఇంకా.
మొత్తం 1700 ఎకరాలు ఉందా?
ఎక్కువ 30-40 కోట్ల పైన ఇక్కడ
టోటల్గా అతను స్టార్ట్ చేసినాడు, మిగతా ఎవరి పాటి వాళ్ళు కూడా.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించాలని సోదరులు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నాతో పాటు నా సోదర శాసన మండలి శాసన సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేరిగ మురళీధర్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, ఇతర అనేక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరితో కలిసి ఈరోజు రావడం, క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పరిశీలించిన తర్వాత గమనించినటువంటి, గుర్తించినటువంటి వాస్తవాలని ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే బహుశా నాకు తెలిసి ఈరోజు ఒక్కసారి వరికుంటపాడులో జరిగినటువంటి దోపిడీని చూస్తే బ్రిటిష్ కాలంలో కూడా ఇంత దోపిడీ జరిగి ఉండదు. వీళ్ళకన్నా ఈరోజు జరిగేటువంటి పాలకుల కన్నా బ్రిటిష్ పాలనే బాగుందేమో అనేటువంటిగా ఈరోజు ప్రజలకు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దురదృష్టకరమైనటువంటి విషయం. అగ్రిగోల్డ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019గా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అగ్రిగోల్డ్ కుంభకోణం అనేటువంటిది వెలుగు చూడడం జరిగింది. ఆ రోజు నుంచి అనేక సందర్భాలలో అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి దోపిడీని అరికట్టమని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేమందరం శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తే ఏమాత్రం పట్టించుకోకుండా మొక్కుబడిగా సిఐడికి కేసు ఇచ్చేసాము, సిఐడికి అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి ఆ రోజు నుంచే వల్ల మాలినటువంటి ప్రేమ వాత్సల్యం ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి కంపెనీ మీద, కంపెనీ యాజమాన్యం మీద చూపించడం జరిగింది. చివరికి కోర్టులు దానిలో జోక్యం చేసుకోవడం రకరకాలన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ భూములు గుర్తించి ఇదిగో ఇవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము అని చెప్పి.